Hello friends, welcome back to our channel. హైదరాబాద్లో వాహనాల సంఖ్య వేగంగా పెరుగుతోంది. దీంతో పాటు ట్రాఫిక్ సమస్యలు కూడా ఉత్పన్నమవుతున్నాయి. ఎన్ని ఫ్లైఓవర్లు నిర్మించినా పూర్తిగా ట్రాఫిక్ మాత్రం చెక్ పెట్టలేకపోతున్నారు. దీనికి కారణం పెరుగుతున్న జనాభాకు తోడు ప్రైవేట్ వాహనాలు కూడా విపరీతంగా కొనేస్తూ ఉన్నారు. సిటీ బస్సులు, మెట్రో, ఎంఎంటీఎస్ రూపంలో ప్రజా రవాణా అందుబాటులో ఉన్నప్పటికీ రద్దీ సమయాల్లో అవి కిక్కిరిసిపోతుండడం, రోడ్లకు దూరంగా ఉండే కాలనీల నుంచి నడవాల్సి రావడం లాంటి కారణాలతో వ్యక్తిగత వాహనాలను వినియోగించే వారి సంఖ్య రోజురోజుకు పెరిగిపోతోంది. పెరిగిపోవడమే కాదు, వాయు కాలుష్యం కూడా అంతకంతకు పెరుగుతోంది. ఇలా వాహనాల సంఖ్య ప్రతిరోజు పెరుగుతూ వాటి వల్ల కాలుష్యం కూడా అనేక రెట్లు అధికమైపోయింది. వృద్ధి చెందుతున్న కాలుష్యం నగరవాసులకు పెద్ద సమస్యగా మారింది. కాలుష్యం కారణంగా ఆరోగ్య సమస్యలు, వాతావరణ మార్పులు, జీవన ప్రమాణాలలో క్షీణత ఏర్పడుతోంది. గడువు తీరిన వాహనాలు వాడటం వల్ల కాలుష్య తీవ్రత పెరుగుతోంది. పొల్యూషన్ సర్టిఫికేట్ లేకుండానే చాలా వాహనాలు రోడ్ల మీదకు వస్తున్నాయి. గడువు తీరిన వాహనాల ఇంజన్లు దెబ్బతినే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అయినా సరే కొందరు వాహనదారులు వాటినే ఉపయోగిస్తూ ఉన్నారు. 10 సంవత్సరాలు గడువు తీరిన వాహనాలు, వాటి ఇంజన్లు పూర్తిగా దెబ్బతిని ఉంటాయి. ఈ వాహనాలు ఎక్కువగా కర్బన ఉద్గారాలను విడుదల చేస్తాయి. ఈ సమస్యపై దృష్టి పెట్టిన రవాణా శాఖ కఠినమైన చర్యలు తీసుకోవాలని నిర్ణయించింది. ఈ సమస్యను పరిష్కరించడానికి రవాణా శాఖ ప్రస్తుతం కొత్త ఆధునిక సాంకేతికతను వినియోగించనుంది. Telangana police integrated command control సెంటర్తో కలిసి రియల్ టైం ఎన్ఫోర్స్మెంట్ వ్యవస్థను అభివృద్ధి చేస్తోంది. నగరంలో ఏర్పాటు చేసిన సీసీ కెమెరాలు వాహనాల నంబర్ ప్లేట్లను పరీక్షించి వాటి PUC certificate స్థితిని ధృవీకరిస్తాయి. PUC certificate లేని వాహనాలను గుర్తించి ముందుగా యజమానులకు అలర్ట్ సందేశాలు పంపుతాయి. తర్వాత ఈ చలాన్లు జారీ చేస్తాయి. పొల్యూషన్ నియంత్రణపై దృష్టి పెట్టిన ఈ చర్యలు కాలుష్యాన్ని నియంత్రించడంలో సహకరించగలవు. ఈ విధానం ట్రాఫిక్ ఉల్లంఘనల డిజిటల్ చలానా విధానం తరహాలో పనిచేస్తుంది. ప్రస్తుతం నగరంలో vehicle pollution management system VPMMS ద్వారా PUC సర్టిఫికెట్లు ఆన్లైన్లో రీజనరేట్ చేయబడతాయి. ఈ విధానంలో ఈ చలాన్లు త్వరలోనే ఆన్లైన్ ద్వారా వాహనదారులకు చేరుతాయి. ప్రతి వాహనం చరిత్ర ఆధారంగా చలాన్ల సంఖ్య పెరిగితే దానికి సంబంధించిన యజమాని మరింత జవాబుదారీ తీసుకోవాల్సి ఉంటుంది. ప్రత్యేకంగా పర్యావరణ రక్షణ కోసం కఠిన చర్యలు తీసుకోవడం చాలా ముఖ్యం. ఈ పరిష్కారం ద్వారా నగరంలో కాలుష్యాన్ని నియంత్రించడంలో నూతన మార్గాలు ఏర్పడతాయి. నగరంలో ప్రజల ఆరోగ్య రక్షణకు, వాతావరణ పరిస్థితుల పునరుద్ధరణకు ఇది ఎంతగానో ఉపయోగపడుతుంది. ఈ విధానం ద్వారా భవిష్యత్తులో కాలుష్యానికి సంబంధించిన సమస్యలు మరింత తగ్గిపోతాయని ఆశించవచ్చు. పర్యావరణ పరిరక్షణపై ప్రజల్లో అవగాహన పెరిగితే భాగ్యనగరం ఒక పర్యావరణ అనుకూల నగరంగా మారవచ్చు. లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.